హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to MN cooking and vlogs. ఈరోజు నేను సింపుల్గా కాకరకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీతో చేసే కర్రీ అసలు కుదరదండి. అదే తక్కువ క్వాంటిటీ తీసుకొని చేస్తే టేస్ట్ బాగుంటుంది, చాలా బాగా కుదురుతుంది. అలాంటి టైంలో అంటే తిందామన్నా కూడా ఉండదండి, అంత బాగుంటుంది. సో దానికోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. తర్వాత అందులో కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 ఆనియన్ కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి, అలానే కొంచెం కరివేపాకు వేసుకుని అయితే ఆనియన్ మగ్గే వరకు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేయాలండి. ఇలా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని అయితే 5 మినిట్స్ వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంటే ఫ్రై చేసుకోవాలి. అప్పుడు కాకరకాయ ముక్కలు మొత్తం అంటే కలర్ చేంజ్ అయిపోయి బ్రౌన్ కలర్ వచ్చేస్తుందండి. తర్వాత ఇందులోకి మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీ అంటే టేస్ట్కి తగ్గ ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసుకోండి. ఇలా మీరు అంటే కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోండి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే మనం పొడుగ్గా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కాబట్టి ఈసారికి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇలా వేసుకుని ఒక 5 మినిట్స్ వరకు అయితే మూత పెట్టేసి ఉడికియాలండి. అప్పుడు టమాటాలు మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లోకి అయితే కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి, అంతే అండి. వేడివేడిగా ఉన్నప్పుడు తినేసి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.